కడలూరులో ఓ భార్య చేసిన ఘోరం యావత్ తమిళనాడును షేక్ చేసింది. సింపుల్ గా చెప్పాలంటే అది ఓ వగలమారి వయ్యారి షకీలా రియల్ క్రైమ్ కథ. హత్య చేసిన వారు దొరికారు, కానీ సరైన కారణాలు మాత్రం పోలీసులకు చెప్పడం లేదు. అదే ఇక్కడ పెద్ద ట్విస్ట్. ఇదే అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. కడలూరు జిల్లా నైవేలిలో షణ్ముగం అనే వ్యక్తున్నాడు. ఇతను ఓ కంపెనీలో సీనియర్ కార్మికుడు. ఎన్ఎల్సీ గనిలో సొసైటీ లీడర్, కార్మిక నాయకుడిగా ఆయనకు మంచి పేరుంది. నిజాయితీకి మారుపేరుగా షణ్ముఖం పేరు తెచ్చుకున్నాడు. ఇక తన సంపాదనలో సైతం పేద కార్మికులకు ఆర్థిక సాయం చేసి ఆదుకునేవాడు. యూనియన్ కాంట్రాక్ట్ వర్కర్స్ కోశాధికారిగా షణ్ముఖం పనిచేస్తూ ఉన్నాడు. ఈ షణ్ముఖం భార్య పేరు షకీలా. షణ్ముఖం షకీలాకు ఇద్దరు కూతుళ్లు, ఒక కొడుకు. పెద్ద కూతురుకు పెళ్ళై విజయవాడలో సెటిల్ అయింది. చిన్న కూతురు నమ్మక్కల్లో డిప్లొమా చేస్తోంది. కొడుకు స్కూల్లో చదువుతున్నాడు. ఈ షకీలా కథ చిన్న కూతురు నుంచే మొదలైంది. షణ్ముగం చిన్న కూతురు చదివే కాలేజీలోనే ఐఐటి చదువుతున్న తమిళ వళన్ అనే కుర్రాడిని ప్రేమించింది. ఇతను కూడా ఆమెను ప్రేమించాడు. ఇద్దరూ చట్టాపట్టాలేసుకుని తిరుగుతున్నారు. ఒక రోజున ఇంట్లో ఎవరూ లేరు. షకీలా తన బంధువుల ఫంక్షన్ కు కొడుకుని తీసుకుని వెళ్ళింది. ఆ సమయంలో షకీలా చిన్న కూతురు తన లవర్ తమిళ వళన్ను ఇంటికి తీసుకెళ్లింది. అయితే ఆ వేడుక నుంచి మధ్యాహ్నమే వచ్చేసింది షకీలా. తన కూతురిని ప్రియుడితో ఉండడం చూసి కోప్పడింది. అయితే సదరు షకీలాను బ్రతిమలాడాడు తమిళ వళన్. నేను మీ అమ్మాయిని ప్రేమిస్తున్నాను, ఆమెనే పెళ్లి చేసుకుంటాను, నాకు కట్నం కూడా ఏమీ వద్దు, నేను మా అమ్మ నాన్నకు ఒక్కడనే కొడుకుని, ఆస్తి కూడా ఉంది, ఊళ్ళో వ్యవసాయం చేసుకున్నా హాయిగా బ్రతుకుతామని చెప్పాడు. దీంతో తాను చెప్పినట్లు వింటే మీ పెళ్లి గురించి ఆలోచిస్తాను, కానీ నా భర్త తమిళ వలనకు తెలిస్తే మాత్రం నిన్ను చంపేస్తాడని భయపెట్టింది. ఆ తర్వాత ధైర్యంగా ఎవరు లేని సమయంలో ఈ తమిళ వళన్ తన గర్ల్ ఫ్రెండ్ ఇంటికి వచ్చి వెళ్తూ ఉండేవాడు. ఆ టైంలోనే తన కూతురు లవరైన ఈ తమిళ వలన్కు ఎరవేసి అక్రమ బంధం పెట్టుకుంది షకీలా. తనతో పాటు ఎంజాయ్ చేయాలని, మీ పెళ్లికి సాయం చేస్తానని చెప్పింది. దీంతో తమిళ వళన్ ఆమె ఏది చెబితే అది చేయడానికి సిద్ధమైపోయాడు. మరోవైపు షకీలా భర్త వేరే యువతితో అక్రమ బంధం పెట్టుకున్నాడనేది షకీలా అనుమానం. డబ్బులను కూడా ఆమెకు ఇస్తున్నాడని పలుమార్లు భర్తతో గొడవ పెట్టుకుంది. షణ్ముగం మాత్రం ఆమె మాటలను తప్పుబట్టేవాడు. అనవసరపు అనుమానాలు పెట్టుకోవద్దని చెప్పేవాడు. ఇక కొత్తగా ఒమ్ని వ్యాన్ కొని దానిని అద్దెకిస్తూ ఆర్థికంగా నిలదొక్కునే ప్రయత్నం చేస్తున్నాడు షణ్ముగం. ఇది మొత్తానికి షకీలా వెనకున్న ఇంట్రడక్షన్. మరి ఏం జరిగిందో ఏమో తెలియదు. ఆగస్టు ఎనిమిదిన రాత్రి తన చిన్న కూతురు ప్రియుడిని ఇంటికి పిలిపించింది. అంతకు ముందే ఆమె కూతురు కొడుకును సేలంలోని అమ్మమ్మ ఇంటికి పంపించింది. తమిళ వలన్ షకీలా మాత్రమే ఇంట్లో ఉన్నారు. భర్తకు నైట్ డ్యూటీ ఉంటే తెల్లారి వరకు రాడు. ఇక వ్యాన్ను కొన్న తర్వాత అదనంగా డ్యూటీ కూడా చేస్తున్నాడు. కుటుంబం కోసం తిండి తిప్పలు లేకుండా కష్టపడుతూ ఉన్నాడు షణ్ముగం. కానీ ఈ షకీలా మాత్రం దేహం తడిచింది, వయసు పిలిచింది, కన్నె వయసు కాటేసింది లాంటి సినిమాలను ఆ కుర్రాడితో చూడడం మొదలుపెట్టింది.
ఆ రోజు రాత్రి అంటే ఆగస్టు ఎనిమిదిన రాత్రి తమిళవలన్ సాయంతో షకీలా భర్తను చంపేసింది. ఇక తమిళవలన్ను ఇంటి వెనుక నుంచి పంపించేసింది. ఆ తర్వాత ఇంటి బయట ఉన్న ఒమినీ వ్యాన్లో గురకబెట్టి పడుకుంది షకీలా. తెల్లవారుజామున ఆరు గంటలకు తాపీగా నిద్రలేచిన షకీలా ఇంట్లోకి వెళ్లి అయ్యో నా భర్తను ఎవరో చంపారంటూ కేకలు పెట్టింది. చుట్టుపక్కల వారు వచ్చి చూడగా షణ్ముగం రక్తపు మడుగులో చనిపోయి ఉన్నాడు. పోలీసులు షణ్ముగం మృతదేహాన్ని ముండియాంబాకం గవర్నమెంట్ హాస్పిటల్లో పోస్టుమార్టం చేయించారు. కడలూరు జిల్లా ఎస్పీ శక్తి నేషన్ స్వయంగా క్రైమ్ సీన్ ను పరిశీలించారు. డెల్టా డివిజన్ పోలీసులను కేసు విచారణ చేయాలని ఆదేశించారు. ఇక ఈ కేసులో మొదటి అనుమానితురాలు షకీలా. నీ భర్తను ఎవరో చంపుతుంటే నువ్వేం చేస్తున్నావని పోలీసులు అడగడంతో రాత్రి సమయంలో మా ఆయనకు నాకు గొడవైంది, ఆయనకు వేరే యువతతో అక్రమ సంబంధం ఉంది, నాకు అనారోగ్యంగా ఉన్నా ఆసుపత్రికి తీసుకెళ్లమంటే పట్టించుకోవడం లేదు, ఆయన మీద కోపంతో బయటకు వచ్చి వ్యాన్లో పడుకున్నాను, తెల్లారేసరికి డ్యూటీకి టైం అవుతున్నా బయటకు రాలేదని నేను కంగారు పడ్డాను, తొందరగా లంచ్ బాక్స్ రెడీ చేసి పంపించాలని ఇంట్లోకి వెళ్ళగానే చనిపోయి ఉన్నాడని పోలీసులకు తెలిపింది. ఈ షకీలా లాంటి కరోడాలను పోలీసులు రోజు చూస్తూనే ఉన్నారు. ఆమె తన కళ్లకు కనికట్టు కొడుతుందని అర్థం చేసుకున్న విచారణాధికారులు తిప్పి తిప్పి అడగడంతో కంగారు పడి తలతెక్కగా సమాధానం చెప్పింది. అయితే షణ్ముగం సోదరుడు పిచ్చయ్య పిళ్ళై తనకు తన అన్న మరణంపై అనుమానం ఉంది, మా వదిన షకీలా సినిమా షకీలా కంటే పెద్ద యాక్టర్, ఆమెను విచారణ చేయాలని కోరారు. మా అన్న నలుగురికి మంచి చేసేవాడు కానీ ఎవరికి అన్యాయం చేయడు, మంచి మనిషిని చంపిందని ఫిర్యాదు చేశాడు. దీంతో అంత్యక్రియల సమయంలో షకీలా అతని కుటుంబంతో గొడవ పెట్టుకుంది. నా భర్తను నేనెందుకు చంపుతాను, నా మీద కేసు పెడతావా, నేను కూడా జైలుకెళ్తే ఆస్తులు దోచుకుందామనుకుంటున్నావా అంటూ రచ్చరచ్చ చేసింది. చివరకు ఇరువైపు బంధువులు గొడవకు దిగుతారనే అనుమానంతో పోలీసులు అంత్యక్రియలను సజావుగా సాగేలా చేశారు. ఆ తర్వాత షకీలాను స్టేషన్కు పిలిచి మరోసారి విచారించడంతో తన చిన్న కూతురు ఇష్కు కహాని చెప్పేసింది. నా భర్తకు నేనంటే ఇష్టం లేదు, వేరే యువతతో ఎక్కువగా గడుపుతున్నాడు, డబ్బులు కూడా ఆమెకే ఇస్తున్నాడు, అందుకే నా కూతురు లవర్తో కలిసి చంపాను, నా కూతురును ఇచ్చి పెళ్లి చేస్తానంటే హత్యకు సహకరించాడని పోలీసులకు చెప్పింది. కానీ అంత చిన్న విషయానికి హత్యకు తమిళ వలం సహకరించాడా అనేది పోలీసుల అనుమానం. కానీ ఆ ఇద్దరే చంపారని ఇద్దరు ఒప్పుకున్నారు. రీజన్ మాత్రం క్లియర్ గా లేదనేది అందరి అనుమానం. ఈ కుర్రాడితో షకీలా సరసాలు నడిపేందుకు తన భర్తను చంపిందని అతని తమ్ముడు ఆరోపిస్తూ ఉన్నాడు. తన కూతురుకు తమిళ వలనకు ఇచ్చి పెళ్లి చేసిన తర్వాత తాను కూడా అతనితో మజా చేసుకోవచ్చనేది షకీలా అసలు పథకం. అందుకే ఈ హత్య చేశారని, మా అన్నకు అసలు ఎలాంటి అక్రమ సంబంధాలు లేవని, కావాలంటే ఫోన్ డేటా చూసి విచారణ చేయమని బంధువులు చెబుతున్నారు. కానీ అంతకు మించి షకీలా ఏమీ చెప్పడం లేదు. ఇక తమిళ వలన్ మాత్రం ఆంటీ చెప్పిందే రైట్, అదే నా డైలాగ్ కూడా అంటున్నాడు. షకీలా ఆంటీ సినిమాలో నా క్యారెక్టర్ అంతవరకే అని కరాఖండిగా చెప్పేస్తున్నాడు. వాస్తవానికి ఆ కుర్రాడిని షకీలాను చూస్తే అతడిపై విషయం ఉన్నట్లే అనుమానం లేదు. కానీ హత్య మాత్రం జరిగింది, తామే చేశామంటున్నారు. మరి బలమైన కారణం ఏంటనేది పోలీసులు తేల్చే పనిలో పడ్డా నేటికీ తేలడం లేదు. నేను ఆంటీతో కలిసి చంపాను అని క్లియర్ గా, షార్ట్ గా, షార్ప్ గా చెప్పేస్తున్నాడు తమిళవలన్. తన కూతురునిచ్చి నాకు పెళ్లి చేస్తానంటే ఆమె చెప్పినట్లు చేస్తున్నాను, అంతకు మించి మా మధ్య షకీలా మూవీ సీనే లేదంటున్నాడు కుర్రాడు. అయితే ఇక్కడ మరో వర్షన్ కూడా వినిపిస్తోంది. రాత్రి సమయంలో షణ్ముగం చూడకూడని ఏదో సీన్ చూసి ఉండడంతో ఇద్దరూ కలిసి ఆవేశంలో చంపి ఉంటారనేది మరో వర్షన్ స్టోరీ. ఈ కథలో స్క్రీన్ ప్లే ఉంది కానీ ఫ్లాట్ పాయింట్ లోనే కన్ఫ్యూజన్ ఉంది. ఏది ఏమైనా సరే హత్య మాత్రం జరిగింది, తామే చేశామంటున్నారు. దీంతో తమకు కావాల్సింది అదేనని ఆధారాలు సేకరించి ఆంటీని అల్లుడిని జైలుకు పంపారు పోలీసులు. అయితే ఈ తెర వెనుక కథ తెలియని తమిళవలన్ కూతురు తల్లి ప్రియుడు చేసిన నేరాన్ని చూసి తట్టుకోలేకపోయింది. వారిద్దరి బంధం చూసి షాక్ అయిపోయింది. ఇక మరో షాక్ ఏంటంటే అసలు తన కూతురికి లవర్ ఉన్నాడనే విషయం పాపం ఆ తండ్రికి తెలియదు. కానీ అదే లవర్ తన భార్యకు కూడా లవర్ అని తెలిస్తే వీళ్లు చంపడం కాదు, అతనే షాక్ అయి చనిపోయేవాడేమో. మొత్తానికి రొమాన్స్ తో స్టార్ట్ అయ్యి క్రైమ్ తో ఎండ్ అయింది షకీలా కథ. మరి ఈ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.